ఏదైనా కమ్మలు తీసుకోవడం, ఏదైనా కమ్మలు వస్తే అడ్డు వస్తే దీన్ని కోయడానికి ఇదట. ఈ కత్తి ఏమో మోటు కత్తి, మోటు కత్తి ఇదా?
మళ్ళీ యథాస్థానంగా ఆ మువ్వని కొద్దిగా కట్ చేస్తున్నాడు. తన కత్తితోని మువ్వని కట్ చేసిండు. దాన్ని ఏమంటారన్న మువ్వని? మీరు కట్ చేసి దాన్ని ఏమంటారు?
ఒక మంచి వ్లాగ్ చేద్దామని చెప్పి ముత్తారు వెళ్తా అంటే ఇక్కడ దోస్తు కలిసిండు, ఫ్రెండ్. అన్న మీ పేరు?
శివకుమార్ గౌడ్.
శివకుమార్ గౌడ్ అని కలిసిండు. అన్న మీ దగ్గర మిమ్మల్ని చూసి ఒక వ్లాగ్ తీద్దామని చెప్పి అడిగిన వెంటనే పర్వాలేదన్న తీయండి అన్న, మా గౌడ్ సాబ్ కష్టాలు ఎలా ఉంటాయి, అసలు మేము ఎంతమందికి ఎంత ఉపయోగపడుతున్నాం అనేది చెప్దామని చెప్పి అన్నాడు. గౌడ్ సాబ్ మీ పేరు?
శివకుమార్ గౌడ్.
ఏం చేస్తుంటారన్న రోజు?
గౌడ పని తాటి చెట్టు
తాటి చెట్లు ఎక్కుడు. అన్న ఏందన్న ఇది ఎంత కడవడు ఏందన్న మొత్తం ఇదంతా ఏంటిది?
మోకు ముత్తాలు.
మోకు ముత్తాలా? అది కట్టుకోవాలి, ఖచ్చితంగా కట్టుకోవాలా? వెనకాల ఏందన్న అవి అవన్నీ ఏంటిది?
కత్తులు.
తీయండి ఒకసారి కత్తి తీయండి చూడండి. ఓ మస్తున్నది కత్తి. ఇంత చిన్న ఏందన్న, ఎంత వెయిట్ ఉన్నది ఇది? ఎందుకు ఉపయోగపడుతుంది ఇది? పైన పైన లాస్ట్లో గీసానుక ఇంకో రెండు ఉన్నాయి.
గీసటానికి. ఇంకోటి మోటు కత్తి ఒకటి, కత్తి
తీయన్నా. ఇదేం కత్తి అంటారు దీన్ని?
గడ్డ దాన్ని
రెండు కత్తి, రెండు సేమే ఉన్నాయి కదా అన్న. ఇంకోటి
ఈ మూడు ఏమన్నా కమ్మలు చిప్పలు.
మోటు కత్తి. ఏదైనా కమ్మలు తీసుకోవడం, ఏదైనా కమ్మలు వస్తే అడ్డు వస్తే దీన్ని కొయ్యడానికి ఇదట. ఈ కత్తి ఏమో మోటు కత్తి, మోటు కత్తి ఇదా?
ఇదే మోటు కత్తి.
ఇది మోటు కత్తి.
ఈ రెండు గీసేటి, ఈ రెండు గీసేటి.
కమ్మలు కొయ్యడానికి. ఈ రెండు గీసేటివి. ఒకటి ఈ రెండు గీసేటివి. ఈ రెండు పదును పెట్టే విధానం కూడా చూపించిండు అన్న. ఎలా పదును పెట్టాలో చూపించిండు. ఎట్లా చెట్టు ఎక్కుతాడో చూపిస్తాడు, ఎట్లా కళ్ళు తీస్తాం కూడా చూపిస్తాడు అన్న. అన్న thank you అన్న, మంచి తీసి చూపియండి. మన వ్యూయర్స్ చాలా మంది కూడా మీ వీడియో కోసం చాలా ఉత్సాహంగా ఉన్నారు. చాలా మంది బయట వైన్ షాప్లని అవని ఇవని కెమికల్స్ కలిపిన మత్తు పానాలకు అలవాటు పడతారు. ఇది న్యాచురల్ తాటి చెట్టు అనేది న్యాచురల్. అన్న గౌడ్ సాబ్ ఎట్లా తీస్తాడో ఎట్లా మనకి చూపిస్తాడు చూద్దాం రండి.
ఆ కాలు చూసినట్టయితే కాలు చూడండి, కాలుకు కూడా ఒకటి వేసుకున్నాడు గ్రిప్ కోసం. తర్వాత ఏదైతే నడుముకి వేసుకున్న బెల్ట్ ఉంది చూడండి, దాంతో పైకి వెళ్తున్నాడు. ఆల్రెడీ నిన్న మొన్న ఆల్రెడీ పెట్టిండు.
పత్తి చేను.
చెట్టు ఎక్కిండు, బాటిల్ నింపిండు గౌడ్ సాబు.
కొట్టన్నా చూడు చూడు.
అయ్యో
ఇంటికనే ఉంటుంది అసలు.
గౌడ్ సాబ్ చెట్టు ఎక్కే ముందు కత్తెలు సానబెట్టడం జరుగుతుంది.
మరి
ఒక చిన్న కట్టే లాంటిది ఉన్నది, దానికి రాతి పౌడరు దానికి ముందే రాసి పూయించుకొని రాతి పౌడర్ మొత్తం దానికి పూసించిండు.
మిషన్లు వస్తానే.
దాని మీద కత్తి సానబెడతాండు అన్న, అంతేనన్న?
అంతే అంతే
మరి ఎక్కువగా చెక్క మీద అంటే కత్తి సానబెడతాను రాదు అంటారు. రాతి పౌడర్ ఎలా వేస్తారో కూడా చూపించాల్సిన పరిస్థితి ఉంటుంది, ఎందుకంటే వ్యూవర్స్ అందరూ చూస్తారు. చూడండి ఎంత కష్టం ఉంటుందో గౌడ్ సాబ్ కష్టం అనేది. ఎంత కష్టంలో కూడా ముఖం చిరునవ్వుతో వెలిగిపోతూ ఉంటుంది గౌడ్ సాబ్ది. ఇక మన శివకుమార్ అన్న కష్టం ఏంటిదో ఈరోజు మొత్తం మీకు వివరించి చెప్తాడు. చూడండి, చెట్టులు ఎక్కి ఎక్కి తన కాళ్ళు కూడా, తన కాలు గ్రిప్ ఉంటుంది కదా, దానివల్ల దానికి మచ్చలు వచ్చి దానికి పెద్ద బండ లెక్క అవుతున్నాయి మొత్తం. చిన్న చిన్న గమనించారా మచ్చలు? మరి ఎంత ఆనందంగా ఉంటాడో అంత రిస్క్ కూడా ఉంటుంది వర్క్, అంతేనా?
అంతే.
రోజు చెట్టులు ఎక్కి దిగే వరకు కూడా అతి కష్టమే, అనుకున్నంత ఈజీ అయితే కాదు గౌడ్ సాబ్ కష్టాలు అనేది. తన కష్టం వెనక ఎంత సాయంత్రం అవధికి మొత్తం కష్టం అంతా తిరిగిపోతుంటుంది, అంతేనా? చెప్పండి, ఎలా అనిపిస్తుంది గౌడ్ సాబ్ మీ పని ఎలా, వృత్తి ఎలా అనిపిస్తుంది మీకు?
ఓసి కోటరెత్తే చల్లబడుతుంది ఇంజన్. ఓసి కోటరెత్తే ఇంజన్ చల్లబడుతుంది,
అది మళ్ళీ
ఓసీ క్వార్టర్ అయితే ఆయనేమో కళ్ళు గీస్తాడు, మళ్ళీ ఓసీ క్వార్టర్ ఎత్తాడా?
చల్లబడుతుంది.
మరి కళ్ళు తాగడా? కళ్ళు గీసిన వాళ్ళు
కళ్ళు కళ్ళే తాగుతాడు, దానికే
దానికేనా?
ఏది మంచిది?
అన్ని మంచి.
అన్ని మంచిది ఎందుకైతే?
పడ్డాని రోజులు పడ్డా.
మరి గౌడ్ సాబ్ రెడీ అవుతాడు చెట్టు ఎక్కడానికి.
అక్కడ ఆల్రెడీ 3 కుండలు గమనించినట్లయితే అవి ఆల్రెడీ కట్టి పెట్టిండు. ఒక బాటిల్ కూడా కట్టి పెట్టిండు అక్కడ. అగో తీసిండు. ఏదైతే కళ్ళు పారేది ఉందో దాన్ని పక్కన పెట్టి ఆ కుండ నుంచి తను తెచ్చుకున్న దాంట్లోకి వంపడం జరుగుతుంది. చూడండి కుండ తల వంపుతాడు. మళ్ళీ యథాస్థానంగా మువ్వని కొద్దిగా కట్ చేస్తున్నాడు. తన కత్తితోని మువ్వని కట్ చేసిండు. దాన్ని ఏమంటారన్న మువ్వని? మీరు కట్ చేసిన దాన్ని ఏమంటారు?
గోలా గోలా గోలా.
గోలానా? మరి రోజు అలా కట్ చేయాలా? అలా కట్ చేయకుండా ఏమవుతుంది?
భారత్.
పారదా? Okay okay. మళ్ళీ సేమ్ ఆ కుండను మొత్తం వంపేసిండు, మళ్ళీ దానిలో పెట్టిండు. చుక్క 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 డ్రాప్ అవుతుంది, అంతేనా అన్న? ఆ బాటిల్ ఏంటిది? బాటిల్
ఇది గోలా.
అది కూడా అదొక గోలా. Very good.
రెండు
మనం ఇప్పుడు తాటి చెట్లు తాటి కాయలు ఉంటాయి కదా, ఆ తాటి కాయలు సంబంధించి దానిలో దిగుతుంది, అంతేనా?
తాటికాయలే.
అంతేనా? ఇది పోతాడు పెత్తాడు అంటారు. ఇది పోతాడు పెత్తాడు, ఇది పరుపుతాడా?
పరుపుదాడు.
ఓకే, పరుపుతాడు అంటారట. ఇక పెత్తాడు పరుపుతాడు ఎన్ని ఉంటాయి? ఎన్ని రకాలు ఉంటాయన్న?
రెండే రకాలు.
ఏం రకాలు? ఏమేం రకాలు?
పోతాడు, పరుపుతాడు.
పోతాడు పరుపుతాడా? ఓకే
పరుపుదాడికే పండుదాడు అవుతాయి కాయలైన వాళ్ళ.
Okay okay.
ఇంకో కుండ కూడా చూస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, గౌడ్ సాబ్ ఇంత చక్కగా మనకి ఒక వీడియో చూద్దాం, వీడియో తీద్దాం అని చెప్పి అనడంతోనే తప్పకుండా తీయండి అని చెప్పి వెంటనే మన శివన్న చెప్పడం జరిగింది. అన్న, ఒక కుండలో రోజుకి ఎంత పడుతుంది కళ్ళు?
ఇక గొలను బట్టి వాడుతుంది.
అవునా?
బాటిల్ అంత అవుతుంది.
ఒకసారి గీసేది జూమ్ చేస్తున్నా, గీసే జూమ్ చేయనా, ఎలా గీస్తున్నావు మళ్ళొక్కసారి? అట్లా గీస్తాండు. అట్లా గీసినట్లయితే మళ్ళీ పారుతుందట. అలా గీయకపోతే పారదట. ఎప్పటికప్పుడు కళ్ళు తీసిన నెక్స్ట్ రోజు మళ్ళీ కళ్ళు తీసిన ఎప్పుడైతే కుండలోంచి కళ్ళు తీసేస్తామో మళ్ళీ కొత్త ఫ్రెష్ కుండ పెట్టినప్పుడు అలా గీయాలట.
గీయాలి పొద్దున సాయంత్రం.
పొద్దున్న సాయంత్రం గీయాలా? Okay okay. ఉదయం ఎన్నింటికి గీస్తారు? పొద్దున్న ఎన్నింటికి గీస్తారు?
పొద్దున 7, 8, సాయంత్రం 4, 5.
ఓకే. సాయంత్రం 4, 5. రోజు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది కావచ్చు. రోజు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది కావచ్చు మీకు.
ఎక్సర్సైజ్
మరి కాళ్ళ నొప్పులు ఏమైనా ఉంటాయన్న మీకు ఇలా ఎక్కడం వల్ల?
ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో ఉంటాయి నొప్పులు,
స్టార్టింగ్ నుండి ఎప్పుడు ఉంటాయి, తర్వాత తర్వాత అలవాటు అయిపోద్ది.
అలవాటు అయిపోతుంది.
ఇది చేతికి కాలుకు పెట్టుకున్నది ఏంటన్నది?
కాళ్ళ గుజ్జి గుజ్జి.
కాళ్ళ గుజ్జి. అది కళ్ళ అన్న మీ చేతిలో ఉన్నది? Okay okay. ఆ తాడు ఎప్పటికీ స్టిఫ్గా ఉండాలి. ఏదైనా తెగిపోతే మాత్రం వేరే సేఫ్టీ బెల్ట్ ఏం లేదు ఇంకా.
ఏం లేదు,
అదే మీకు సేఫ్టీగా. రిస్క్తో ప్రతిరోజు రిస్క్తో కూడుకున్న పని ఇది. మీకు ఎలా అనిపిస్తుంది మీ వృత్తి పట్ల?
ఏం లేదు, ఏమనిపిస్తుంది? ఎవరి కుల వృత్తి వాళ్ళు చేసుకోవాలి.
మంచిగా అనిపిస్తుంది అంటే రోజు ఇలా చెట్లు ఎక్కుడు దిగుడు, ఏదైనా పాములు అలాంటివి రావడం ఇలా జరుగుతూ సార్?
ఉంటాయి, పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి.
పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి. ఎప్పుడైనా పాములు కనిపించాయా?
కనిపించింది కట్ల పాము.
ఎలాంటి పాములు ఉంటాయి? కట్ల పాములు ఉంటాయా? దానివల్ల మనకి ఇబ్బందే ఉంటుందిగా, భయపడి మరి దాని నుంచి జంప్ చేయడం కానీ మీకు మళ్ళీ దెబ్బలు తగలడం కానీ.
ఉలి పెట్టి అటు దొబ్బితే అటే పోతుంది, లేకుంటే ఉలి పెట్టి పోతుంది, పారే అయిపోతుంది.
అంతేనా? <laughs> ఓకే ఓకే బ్రదర్, మీకు మా వ్యూయర్స్ గురించి ఏం చెప్తారు? కళ్ళు తాగమని చెప్తారా, తాగొద్దని చెప్తారా, ఏం చెప్తారు?
కళ్ళు తాగితేనే మంచిది ఇప్పుడు.
కళ్ళు తాగితేనే మంచిదా? ఈ వైన్ షాపులలో బీర్లు, రమ్లు, జిన్నులు అంతేనా?
అవి రంగు నీళ్ళేనే,
ఇది న్యాచురల్ అంటావు.
న్యాచురల్, ఆరోగ్యానికి మంచిది.
ఇది తాగితే ఆరోగ్యానికి మంచిది, మీ పొట్టకు కూడా మంచిది, అంతేనా?
ఎప్పటికైనా మంచిది, ఆరోగ్యానికి మంచిది.
ఓకే ఓకే.
ఈత కళ్ళు తాగితే కిడ్నీలలో రాళ్ళు పోతాయి.
ఈత కళ్ళు తాగితే కిడ్నీలు రాళ్ళు పోతాయి, ఇంకా హాస్పిటల్కి పోయే పని లేదు. కళ్ళు తాగితే ఆటోమేటిక్గా కొట్టుకోపోతాయి అంటావు, టాయిలెట్లో పడతావు బయటికి, మూత్రం ద్వారా బయటకు వస్తుంది. మరి తాటికల్లు తాగితే
thati kallu మంచిదే కానీ
ఈత కళ్ళు ఇంకా మంచిది. కళ్ళులో ఎన్ని రకాలు ఉంటుందన్న కళ్ళులో?
కళ్ళు మూడు రకాలు: పొద్దాడు, నాము, పరుపుదాడు, పండుదాడు అనేది. పరుపుదాడు అనేది ఇది నామ అవుతుంది, పండుదాడు అవుతుంది, పరుపుదాడు అవుతుంది. మూడు వారుతుంది.
ఇది మన తాటి చెట్టు.
పరుపుదాడు. పొద్దాడు ఒకటే నెల,
పోద్దాడు ఎప్పుడు వస్తుంది?
జనవరి.
పోద్దాడు అనేది జనవరి నెలలో వస్తుంది. ఇప్పుడు మనం తాటికాయలు తాటి ముంజులు తింటాం కదా, ఆ వచ్చిన గెలలే ఈ పరుపుతాడు అంటామా?
పరుపుదాడు, పరుపుదాడు, పండుదాడు అదే పడుతుంది.
అదే పరుపుతాడు పండుతాడు.
కాయలైన వాళ్ళే గీస్తున్నామో అది పండుదాడు. కాయలు వెళ్ళ ముందు సమానం ఉన్నప్పుడు గీస్తే అది పరుపుదాడు.
ఓకే ఓకే గౌడ్ సాబ్ చాలా చక్కగా వివరించావు గౌడ్ సాబ్, thank you. మీరు చూశారు కదా ఫ్రెండ్స్, గౌడ్ సాబ్ ఎంత చక్కగా వాళ్ళ పని వృత్తి పట్ల గౌరవంతో రిస్క్తో కూడుకున్న పని. మరి మీరు ఇలాంటి రైతుని ఇలాంటి అన్నని మరి ప్రోత్సహిస్తూ బయట వైన్ షాప్లల్లా మన బీర్లు, తర్వాత వైన్ షాప్లల్లా రమ్ములు జిన్నులు కాకుండా న్యాచురల్ కళ్ళు తాగండి, ఆరోగ్యంగా ఉండండి, కిడ్నీల రాళ్ళు పోగొట్టుకోండి, కడుపు సాప్ అవుతుందని చక్కగా చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని వినియోగించుకోండి, ఇలాంటి వాళ్ళకి ప్రోత్సహించండి. అదేనా మీరు చెప్పేది? Thank you అన్న. ఇది ఏం చెట్టు? గుమ్మడికాయలు కాసాయి మొత్తం.
ఏమో అదేం
ఈ గుమ్మడి పాదు ఎక్కిన చెట్టుకి, కాకపోతే చెట్టుకే గుమ్మడికాయలు కాసి అనిపిస్తుంది. చూడడానికి ఏమో చెట్టుకే గుమ్మడికాయలు కాసేమనిపిస్తుంది, కానీ <laughs> పాదు ఎక్కిందనమాట అంతే. మంచిగా అనిపించింది. వ్యూయర్స్ చూడండి.